నాయముని దాని నాయములాడవు పోయడరా బాణమెందు పోయనరా. ఇందులో కొట్టుకోను నువ్వు. నాయముని దాని నాయములాడవు పోయడరా బాణమెందు పోయనరా. నాయముని దాని నాయముని దాని నాయముని దాని నాయములాడవు పోయడరా బాణమెందు పోయనురా. ఇందల వచ్చావు పందిని కంటను, ఇందల వచ్చావు పందిని కంటను, ముందాసిన బాణమెందు పోయనురా. ఎందుకు ఈ ఎడ సందడి చేసావు? ఎందుకు ఈ ఎడ సందడి చేసావు? పందిని కదా నీవు తిందు ఉన్నారా? భావించిన ఇంటి దేవుడటురా నీవు, భావించిన ఇంటి దేవుడటురా నీవు, నన్ను లొక్కపడవల్ల పోరా.
ఆరా ఇచ్చేలేదంటే మళ్ళీ ఏమి మళ్ళీ మాట్లా
చెంచువాడ వలసు మన్నించి తిందాక,
ఏ కొట్టాడైతే మా
చెంచువాడ వలసు మన్నించి తిందాక నన్ను నడుపు కంచు కుమారా. న్యాయము నీదని న్యాయముల
నాదే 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 నాదే.
దాన్ని పెట్టి ఏమైనా చేయండొచ్చు. నేను దీన్ని పట్టుకుని ఆడుతున్నా యాపొద్దు. ఎంతమంది ఉన్నారు? పోయోడా మర్యాద మర్యాద.
బోయాడు చేయడం అనుకున్నా అసలు అసలు నేను తీసుకుంటా, నేను వేసింది నీకు కావాలంటే తీసుకోబో.
పోరాయని మీరు మాట్లాడవు,
మీరు మాట్లాడారు.
పోరాయని మీరు మాట్లాడవు, దేవయతురులని పేరెరుగ వేరా. పోరాయని మీరు మాట్లాడవు. మర్యాదగా చెప్తున్నా, మర్యాదగా వెళ్ళిపోండి. ఈ అస్త్రము నాది.
నువ్వు మళ్ళీ ఇంటికి చేరాలంటే మాతో విరోధం పెట్టుకోవద్దు. కావాలంటే పందులు ఇస్తాం, తీసుకో, తిని ఇంటికి పో. అస్త్రాలు అస్త్రాలు మాయే. అది
వినుమునునే కాండవ విఘ్న దగనమున జొనర్చిన నాడు ఆ నా కొసగదుడిగే అంబకమందు అగ్నిదేవుని ముఖ్యమైన చౌరాలు చూడు. ఆ ఆ ఆ.
చూడు, నేను ముందు ఖాండవ దహనం చేసినప్పుడు అగ్నిదేవుడు నన్ను మెచ్చించాడు.
ఎవరు?
ఆ అస్త్రాలన్నీ, అందులో ఒక అస్త్రం అది. కావాలంటే
ఉండు.
ఈ అమ్మకు మన అగ్నిదేవుడు శవరాలు చూడు,
అగ్నిదేవుని సౌరాలా? మరి దీనిపైన చూడరా, దీనిపైన చూడు,
దీనిపైన ఉంది.
ఈ పందిలోకి చేరు.
ఏమి ఆశ్చర్యము, అన్నిటిపైన.
నీ అస్త్రాల
ఏదేమైనా సరే అస్త్రము నాదే.
అస్త్రం నాది, పంది నీది.
మర్యాదగా వెళ్ళండి.
మర్యాద
రాజాను తప్పించుకున్నారా, ప్రాణములు ఉంచుకున్నారా? రాజాను తప్పించుకున్నారా, ప్రాణములు ఉంచుకున్నారా? వర్ణశ్రమిది పెట్టి వేశాను, నీ వారినందరూ జయించాను.
ఇచ్చటి వారలు ఎందరో నా చేతి గొంతులు ఉందురు.
అనలసమును మండవేతురా, నీ ఆయువు సమయము చూతురా.
నీ వంటి వారలకెల్లను నీ వారికెల్లా భయపడను భయపడను భయపడను. పట్టుకోరా పట్టుకోరా పట్టుకో. చేస్తావరా అస్త్రాలా? ఏయ్
చంద్రాయుధము చేత పట్టుదు, నా చలమున నిన్ను తగ్గొట్టుదు. చంద్రాయుధము చేత పట్టుదు, చంద్రాయుధము చేత పట్టుదు, నా చలమున నిన్ను తగ్గొట్టుదు.
ఒంటి పరక్రమ మల్లరా ఒక గుద్దు చంపాను చూడరా. ఏయ్ ఏదా నీ అస్త్రాల? నీ అస్త్రాలన్నీ నా వశమైనాయి.
అస్త్రాలు లేకపోతే
నీ అస్త్రాలన్నీ మా వశమైన ఇంకేం చేస్తావు యుద్ధమా?
అనుకుంటున్నావా? ఇది కూడా అగ్నిదేవుడు ఇచ్చాడు.
ఏదే
ఈ ఒక్కరి చాలు మిమ్మల్ని అందరినీ కొట్టాలంటే చూద్దామా?
సరే సరే చూస్తాం.
కాసుకో చూడు గాంధీ బండి చూడు. చూడు వేసది చూడు మృగాచలం పడవ
ఏయ్ నీ అస్త్రాలు మా వశమైనాయి, మిగిలిన ఈ గాంధీ కూడా మా వశమైంది. ఇంక నీ చేతుల్లో ఏముందిరా? ఏం చేస్తావు యుద్ధం? ఏమైతుంది నీ వల్ల? పందెం తీసుకొని ఇంటికి పో, కోసుకొని తినపో.
నేను మీలాంటి చెంచోళ్ళు కాదురా.
ఏ ఏ కోసుకొని తినపో.
నేనర్జునుడనహ్వానుడనై పూనికత పాండురాజు పుత్రుడనయ్యా. ఈ బాణము విడువదునే చూడు మిదుగ మద్భుజ బలము. అస్త్రాలు పోయాయని ఆ అస్త్రాలు అవుతాననుకున్నావా?
బాణాలు వేసింటే పందిరి కావాలంటే ఇస్తాం, అస్త్రాలు ఇస్తామా?
పంది నువ్వు తీసుకోరా,
కోసుకొని తినపో వద్దంటే.
మర్యాదగా చెప్తున్నా చూడు, అస్త్రాలు లేకపోయినా గాండీవం లేకపోయినా ముష్టి యుద్ధం చేసి గెలుస్తున్నా.
ఏమే మాకు కూడా ఉన్నాయి, లేకేమిలే.
కాసుకో, మాకు కూడా ఉన్నాయి. ముష్టి యుద్ధము చేతు గెలుతురా, ముష్టి యుద్ధము చేసి గెలుతురా, అరే ముష్టి యుద్ధము చేసి గెలుతురా, ఈ సృష్టిలో పడబోతురా.
వాడకు వాడకు నిల్వరా, ఒక వాడైతే నాతోను గెలవరా.
వద్దు పరాక్రమం మానరా, ఒక గుర్తుకు చంపాను చూడరా.
ఇంటింటి వారలు ఎందరో నా చేతి గుర్తులు తిని ముందురు, ఇంటింటి వారలు ఎందరో నా చేతి గుర్తులు తిని ముందురు.
విరసముతో నిన్ను పెడుతున్నా, శశగిరి వాసునికి భయపడుతున్నా.
వారల కెల్లను నీ వారికెల్లా భయపడను, భయపడను.
కొడతారా నన్ను? జయిస్తారా?
హలో
ఇంటింటి వారలు ఎందరో, నా చేతి గుర్తులు తిని ఎందరో.
పార్వత
పార్వత
పార్వత, అర్జున్ ఈపమందా ఇండియా చూడాలనుకున్నావు కదా, అదిగో చూడు,
దగ్గరికి వచ్చి చూడమ్మా. చూశాను,
చూసావు కదా. మరి పార్వతీదేవి కోరిక మేరకు అర్జునుని విడిపోయినటువంటి వింజామర్ని చూడాలనే పార్వతీదేవి కోరికతో పార్వతీదేవిని ఆకాశం ఉంచి మరి శంచునాథులతో కూడి పరమశివుడు యుద్ధం చేసి మరి తన బొటనవేలు కొనతో తన్నడం వల్ల ఆకాశం పైకి ఎగిరాడు. మరి అక్కడి నుంచి కింద పడితే మరి చనిపోతారని పార్వతీదేవి కాళింది నది సృష్టించి, సుగంధి అనే నది సృష్టించి ఆ నదిలో పడినట్లు పార్వతీదేవి మరి వరప్రసాదం చేసింది. అర్జునుడు ఆ సుగంధి నదిలో పడి పైకి లేచి అర్జునుడు లేచి తపస్సు చేయడానికి బయలుదేరాడు.
గణాలతో అదృష్టమైపోయాడు.
ప్రణవగణాలతో పరమేశ్వరుడు అదృశ్యమైపోయాడు.